ఈ నెల 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జిల్లా ఐసిడిఎస్ ఆధ్వర్యంలో మహిళా వారోత్సవాలలో భాగంగా పలు క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ నెల 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జిల్లా ఐసిడిఎస్ ఆధ్వర్యంలో మహిళా వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. నంద్యాల పట్టణంలోని ఇండోర్ స్టేడియం నందు కొనసాగుతున్నాయి. వారోత్సవాలలో భాగంగా ప్రతిరోజు పలు రకాల క్రీడలు నిర్వహిస్తున్నారని మంగళవారం నంద్యాల డీఎస్పీ జావలి ఆల్ఫోన్స్ పాల్గొని క్రీడలను ప్రారంభించారు. జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ శాఖల్లో విధులు నిర్వహించే మహిళలకు క్రీడలు నిర్వహిస్తున్నారు.
మేడం గారు సర్వీస్ చేస్తున్నారు. Good service point. సక్సెస్ఫుల్గా మేడం గారు సర్వీస్.
విమెన్స్ డే వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ స్పోర్ట్స్ మీట్ లాగా కండక్ట్ చేయడం అనేది అయినది. అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఇక్కడ విమెన్ స్టాఫ్ వచ్చి ఈరోజు కబడ్డీ, వాలీబాల్ ఇలాంటి స్పోర్ట్స్ అన్ని ఇక్కడ ఆడతారు ఈరోజు. యూజువలీ స్పోర్ట్స్ అంటే ఓన్లీ మగవాళ్ళకి మాత్రమే అని చెప్పి ఒక జెండర్ స్టీరియో టైప్ ఉంటది. ఇలాంటి ఇనిషియేటివ్స్ ఆ జెండర్ స్టీరియో టైప్స్ ని బ్రేక్ చేయడానికి తోడ్పడుతుంది. అట్లాగే వీళ్ళకి విమెన్ ఎట్లా అంటే ఇంట్లో ఇంటి పని తర్వాత ఓన్లీ ఆఫీస్కి వచ్చి పని చేసుకొని వెళ్ళిపోవడం ఇలానే ఉంటది. అట్లా వాళ్ళకి స్ట్రెస్ అండ్ హార్మోనల్ ఇష్యూస్ ఇలాంటివి చాలా వస్తాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి ఏజ్ పెరిగే కొద్దీ. సో ఇలాంటి ఇనిషియేటివ్స్ కనుక స్పోర్ట్స్ కనుక రెగ్యులర్ గా కండక్ట్ చేస్తే వాళ్ళకు కూడా ఒక ఆట విడుపుగా ఉంటది. అలాగే వాళ్ళ ఫిట్నెస్ కానీ మెంటల్ వెల్బీయింగ్ కి కానీ చాలా తోడ్పడుతుంది. సో ఇలాంటి ఇనిషియేటివ్స్ రెగ్యులర్ గా కండక్ట్ చేయాలి. ఇలాంటివి చాలా విమెన్ కి చాలా హెల్ప్ అవుతుంది అన్ని రకాలుగా.
మార్చి 1 నుంచి 8వ తేదీ వరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. దీనిలో భాగంగా 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు మన గవర్నమెంట్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ ప్రకారం మనం రోజుకు ఒక యాక్టివిటీ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ రోజు మనము స్పోర్ట్స్ డే కండక్ట్ చేస్తున్నాము. సో అన్ని డిపార్ట్మెంట్లోని మహిళలు ఈ రోజు ఎంప్లాయీస్, ఆల్ ఉమెన్ ఎంప్లాయీస్ ని ఈ రోజు ఇన్వైట్ చేయడం జరిగింది స్పోర్ట్స్ లో పాల్గొనడానికి. సో అందరూ మనకి జిల్లా నుంచి నలుదిశల నుంచి తరలి వచ్చారు ఉమెన్ ఎంప్లాయీస్. చాలా సంతోషంగా ఉంది. సో ఈ రోజు మనకు కబడ్డీ, అలాగే మనకి shot put, throwball, volleyball, tennikoit, javelin throw ఇవన్నీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అందరు చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. సో ఈ రోజు తప్పకుండా ఈ గేమ్స్ ను మరింత కూడా ముందుకు కొనసాగించాలని అందరికి పిలుపునివ్వడం కూడా జరుగుతుంది. Thank you all.
Hello అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.